సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
నమస్తే గురుగారు.
నమస్తే అమ్మ.
గురుగారు, గీత జయంతి వస్తుంది కదా, ఈరోజు మనం చేయవలసిన పనులు, చేయకూడని పనులు, అసలు ఎలాంటి నియమాలు ఉండాలి ఒకసారి గుర్తు చేసుకుందాం గురుగారు.
గీతా గంగాచ గాయత్రి సీతా సత్య సరస్వతి బ్రహ్మ విద్య బ్రహ్మవల్య త్రిసంధ్య ముక్తిగేహిని అర్ధమాత్ర చిదానంద భవంగ్ని భ్రాంతినాశిని వేదత్రయ పర అనంత తద్వార జ్ఞానమంజరి. ఇవి పద్దెనిమిది కూడా గీతాదేవికి ఉండేటువంటి పేర్లు. భగవద్గీతను ఎవరైతే చదవలేరో, అంటే అక్కడ ఉండేటువంటి సంస్కృతాన్ని చదవలేమని ఒక భయం ఉంటుంది కొంతమందికి, అలాంటి వారు కానీ, లేదా కొత్తగా ఈ మధ్యకాలంలో గీత మీద వారికి బాగా ఇంట్రెస్ట్ కలిగింది, శ్రద్ధ కలిగింది, భక్తి కలిగింది, చదవాలి అనుకున్నటువంటి వారు కానీ ఈ పద్దెనిమిది నామాలు కనుక చదివితే భగవద్గీత చదివినంత పుణ్యం లభిస్తుంది అని శ్రీకృష్ణుల వారు మనకి గీత ఉపదేశ సమయంలో చెప్పడం జరిగింది.
సో ఏంటో పద్దెనిమిది నామాలు ఇప్పుడు మీరు చెప్పింది కదా,
నేను చెప్పింది గీత గంగాచ గాయత్రి సీత సత్య సరస్వతి బ్రహ్మ విద్య బ్రహ్మవల్య త్రిసంధ్య ముక్తిగేహిని అర్ధమాత్ర చిదానంద భవంగ్ని భ్రాంతినాశిని వేదత్రయ పర అనంత తద్వార జ్ఞానమంజరి.
అందరు అమ్మవార్ల పేర్లే కదా గురుగారు?
అన్నీ అమ్మవార్లే. ప్రపంచంలో అమ్మ ఎక్కడా కూడా ఒక పుస్తకానికి పూజ లేదు, ఒక పుస్తకానికి జయంతి లేదు. కానీ మన భారతదేశంలో గీతాదేవికి జయంతి ఉన్నది. అంటే జ్ఞానానికి పుస్తకం భగవద్గీతను పెట్టి మనం ఆ రోజున చక్కగా అన్ని మందిరాల్లో కూడా చాలా చోట్ల జరుగుతూ ఉంటాయి ఈ గీతా యజ్ఞానికి. ఆ పుస్తకాన్నే పూజ చేస్తూ ఉంటారు అందరూ కూడా. పూజ అయిన తర్వాత అప్పుడు పఠనం చేసేటువంటి కార్యక్రమాన్ని పెట్టుకుంటూ ఉంటారు. అలాంటి గొప్ప సనాతన ధర్మం మన భారతీయ సనాతన ధర్మం. ఎందుకు ఇంత ఇదిగా జరుగుతోంది అంటే సాక్షాత్తు భగవంతుడి చేత ఉపదేశింపబడినటువంటిది, భగవంతుడి చేత ఒక కొద్ది సమయంలోనే పద్దెనిమిది అధ్యాయాలతో అనేక రకాలైనటువంటి వేదాలకు సంబంధించి ఉపనిషత్తుల యొక్క సంబంధించిన సారమంతా కూడా మొత్తం దీనిలో సమ్మిళితమై ఉంటుంది. అనేక రకాలైనటువంటి యోగాలు ఉంటాయి దానిలో, మోక్షయోగం, సన్యాస యోగం, అట్లా అన్నీ దానిలో చాప్టర్స్ అన్నీ ఉంటూ ఉంటాయి. ఇవన్నీ చెప్పుకుంటూ భగవంతుడు మొట్టమొదట ఎక్కడ అధర్మం పెరుగుతుందో అక్కడ నేను ఉద్భవిస్తాను అంటూనే శ్లోక ప్రారంభం.
గురుగారు,
అధర్మాన్ని నశింపచేయటానికి నేను ఉంటాను. ఎక్కడ శ్రీకృష్ణుడితో అర్జునుడితో కలిసినటువంటి చిత్రం ఉంటుందో అక్కడ విజయం లభిస్తుంది అనేటువంటిది కూడా ఈ భగవద్గీతలో రాసి ఉన్నటువంటి విషయం. అంటే నరుడు నారాయణుడు, అర్జునుడు నరుడు, నారాయణుడు అంటే శ్రీకృష్ణుడు, ఇద్దరూ కలిసి ఉన్నటువంటి చిత్రాన్ని మన ఆఫీసుల్లో కానివ్వండి, మన లేకపోతే మన ఇంటి ఎందు కానీ మనం పెట్టుకుంటే కూడా విజయం లభిస్తుంది అనేటువంటిది కూడా దానిలో చెప్పడం జరిగింది.
గురుగారు, ఇంత గొప్పగా మీరు చెప్తుంటే నా మనసులో మాత్రం ఒకటే ప్రశ్న తిరుగుతూ ఉంది, అది ఎప్పుడు అడుగుదామా ఎప్పుడు అడుగుదామా అని. ఏంటంటే చాలా మటుకు వంద నుంచి తొంభై తొమ్మిది శాతం ఈ రోజుల్లో మనం భగవద్గీత ఎక్కడ వింటున్నాం గురుగారు? ఎవరైనా చనిపోతే అక్కడ పెట్టుకొని అక్కడ వింటున్నాం అంటే సబ్ కాన్షియస్ కాన్షియస్ గీత వినిపిస్తుందంటే అరే అక్కడ ఎవరైనా పోయారా, రెస్ట్ ఇన్ పీస్ అనుకునే పరిస్థితికి వచ్చాం మనం. పిల్లలు కూడా అలాగే అడుగుతున్నారు, మమ్మీ ఎందుకు పెట్టారంటే అక్కడ ఎవరో చనిపోయి ఉంటారు అందుకే పెట్టారని చెప్పుకునే పరిస్థితికి వచ్చాం. కాదు కదా
ఇది కాలాంతరంలో జరిగినటువంటి ఒక పొరపాటు వలన దాన్ని ఆ విధంగా కొంతమంది అన్వయించుకున్నారు. కానీ గురువులందరూ కూడా ప్రతిరోజు ఈ గీత పఠనం అనేది చేస్తూ ఉంటారమ్మా. రోజు కొద్ది శ్లోకాలు, ముఖ్యంగా కొన్ని ఆశ్రమాల్లో మరింతగా జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా కొన్ని సంస్థలు అయితే కనుక గీతా జ్ఞాన పోటీలు, భగవద్గీత శ్లోకాల యొక్క పోటీ కార్యక్రమాలు పెట్టడము, వాళ్ళలో ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి అనేటువంటి కూడా చాలా కాలం నుంచి ఇవి గుప్తంగా ఉండిపోయినాయి చేసే కార్యక్రమాన్ని. ఇప్పుడు మీడియా ముఖంగా ఇవన్నీ కూడా ఎక్కువ రాకుండా వాటి పని అవి మనం చేసుకెళ్ళాలి పిల్లల్లో అని చెప్పేసి మన తెలంగాణ హైదరాబాద్లో కూడా పెద్ద సంస్థ అలాంటి కార్యక్రమాలు చేస్తున్నది. ఆ సంస్థ వారు కూడా ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారు. గీతా జయంతికి ముందరగా ఈ పోటీలన్నీ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. చాలామంది ఉన్నారు గీత గురించి ప్రచారం చేసేవారు. కాకపోతే ఏంటంటే మీరు అన్నట్టుగా చనిపోయినటువంటి మనిషి దగ్గర జరుగు చెప్తే కనుక అతనేదో ఆ జీవుడేదో స్వర్గానికి పెడతాడు, ఉత్తమ స్థితికి పెడతాడు అనే భావన చేత కొంతమంది అక్కడ పెడతాం జరిగింది. ఒకటి నిజంగా మనం అందరం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, బతికి ఉండంగానే మనం గీతా పారాయణం చేసినట్లయితే మనము సాక్షాత్తు విష్ణువు యొక్క పాదాల దగ్గరికే చేరుకుంటాము అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. మరణించిన తర్వాత శబ్ద ప్రభావం కంటే కూడా బతికి ఉన్నప్పుడు ఈ ఆత్మ చేసుకున్నటువంటి పఠన ప్రభావము ఈ జీవుడి యొక్క ప్రయాణం మీద ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. కావున మనం ఇది ఏదో చావు దగ్గర పెట్టకుండా ప్రతిరోజు కూడా ప్రతి ఇంటిలో కూడా ప్రతి స్కూళ్ళల్లో విద్యా సంస్థల్లో కానివ్వండి ఇది వినిపించడం మూలకంగా విద్యార్థుల్లో చక్కని విజయుడు లాంటి పిల్లలు ఎక్కువ మంది తయారవటానికి, విజయుడు అంటే ఏమిటి? పాండవ మధ్యుడు అయినటువంటి అర్జునుడి యొక్క పేరు విజయుడు. అతడు ఎలాగైతే తన గురువుని, తన దేవుణ్ణి, తన శక్తినంతా కూడా తన ముందర పెట్టుకుని తను ఒక ప్రయాణం సాగించాడో ఆ మాదిరిగా ప్రతి పిల్లవాడికి కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం, వారితో పాటు ప్రయాణించే అనుగ్రహం కలగాలి అంటే భగవద్గీతని కంపల్సరిగా వాళ్ళకి నేర్పాలి.
అలాంటి సందర్భంలో కనుక వాళ్ళు ఆ పారాయణం చేయించినట్లయితే పిల్లల చేత ఉత్తమమైనటువంటి దేశ పౌరుల కింద, ఉత్తమమైనటువంటి సంస్కారమైనటువంటి పిల్లల కింద, రేపటి భారత పౌరుల కింద వాళ్ళు మారటానికి గీత ప్రధానంగా ముఖ్యమైనటువంటిది. ఒక మోక్షానికే కాదమ్మా, ఉత్తమమైనటువంటి జన్మ సంస్కారానికి కూడా, ఉత్తమమైనటువంటి జీవుడు ప్రయాణం చేయటానికి, గతించిన తర్వాత ప్రయాణం చేయటానికి ఒకటి, జ్ఞానాన్ని సంపాదించుకుంటానికి, గురువుల యొక్క ఆశీర్వచనం మనకు అధికంగా పొందటానికి, అంతేకాకుండా సర్వ పాపాల్ని తక్షణం నశింపచేసే శక్తి భగవద్గీతకి ఉన్నది. ఇక్కడ ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, నేను వ్యామోహం చేత పాండవ మధ్యుడైనటువంటి అర్జునుడు వ్యామోహం చేత ఎదురుగుండా నా గురువుగారు ఉన్నారు, ఎదురుగుండా మా అత్తయ్య కొడుకున్నాడు, ఎదురుగుండా మా బావ ఉన్నాడు అన్నట్టుగా ఇలాగా చెబుతూ ఎవరిని నేను వీళ్ళని చంపి ఈ రాజ్యం ఎందుకు పొందాలి? ఇక్కడ నిజంగా చెప్పాలి అంటే ఈరోజు రాజకీయ నాయకులందరూ కూడా భగవద్గీత చదవాలి. ఎందువలన ఈ విషయం చెప్తున్నానంటే, ఈ రోజుల్లో మనం ఏదన్నా పెద్ద పదవిలో ఉన్నామంటే మన వాళ్ళను నలుగురిని నియమిస్తున్నాం. కానీ కృష్ణుడు ఏం చెప్పాడు? అధర్మమైనటువంటి వాళ్ళు నీ బంధువులైనా మనం ఇక్కడ త్రుంచవలసిందే ధర్మం లేనప్పుడు. కాబట్టి నిజంగా మీరు అర్జునులాగా గొప్పగా చిరకాలం ఉండాలనుకునేటువంటి ప్రతి రాజకీయ నాయకుడు, ప్రతి ప్రతి ఒక్క పదవిలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా అర్జునుడు లాంటి వాళ్ళందరినీ కూడా వాళ్ళ యొక్క సంస్థల్లో పెట్టుకోవాలి, ధర్మమైనటువంటి వాళ్ళని పెట్టుకోవాలి. అప్పుడు ప్రభుత్వం చాలా మంచిగా ప్రజలకు సేవనందిస్తుంది. నిజమైనటువంటి ప్రజా పాలనకి ఇక్కడ వారుగా పరిపాలించే నాయకుడికి ఇది గొప్పగా అవకాశం లభిస్తుంది. అలాంటిది ఈ భగవద్గీత.
అసలు ఏం తెలియని ఒక చిన్న పిల్లనో చిన్న పిల్లవాడో అమ్మ గీత దేనికి అని అడిగితే మనం చెప్పే సమాధానం.
ఇప్పుడు గీత తాగితే దాని యొక్క గొప్పతనం తెలుస్తుంది. ఏం తాగాలి? జ్ఞాన అమృతాన్ని తాగాలి. గీతా జ్ఞాన అమృతాన్ని తాగాలి. గీత అనేటువంటిది మనం చిన్న పిల్లలకి వారికి దీనిలో ఉండేటువంటి యదా యదా హి ధర్మస్య అని మనం సంస్కృతంతో చెప్పామనుకోండి వాళ్ళకి అర్థం కాదు. ఒక లైన్గా నిలబడండి అని మీ టీచర్ చెప్తోంది కదా, ఎందుకు లైన్గా నిలబడాలి అంటే క్రమ పద్ధతిగా నిలబడితే ప్రతి ఒక్కరిని మనము మన కంటి చూపుతో అబ్జర్వేషన్ చేయవచ్చు. అలాగే ఈ గీత అనేటువంటిది మన జీవితాన్ని ఎన్నో జన్మల నుంచి వచ్చినటువంటి పుణ్యమైనటువంటి ఈ మానవ జీవితాన్ని క్రమ పద్ధతిగా ఉత్తమమైనటువంటి స్థితికి పట్టుకెళ్ళటానికి ఈ గీత ఉపయోగపడుతుంది. గీత గీత దాటితే ఏమైంది? చాలా ప్రమాదాలు వస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి. సో ప్రమాదాన్ని ప్రమోదంగా మార్చగలిగిన శక్తి ఈ గీతకు ఉన్నది. భ్రాంతులన్నింటినీ కూడా నాశనం చేస్తుంది. ఏవో మనం భ్రాంతులు పెట్టుకుంటూ ఉంటాం, అనుమానాలు పెట్టుకుంటూ ఉంటాం అనేక మంది మీద. తల్లి కూతుళ్ళు, భార్యాభర్తలు, తండ్రి కొడుకులు, అత్తామామలు, ఇలా రకరకాలుగా అనేక అనుమానాలు. ఇలాంటి భ్రాంతి ఇప్పుడు మనం కోడల్ని అడిగినా, కొడుకుని అడిగినా, అల్లుడిని అడిగినా ఇవన్నీ ఒక గొడవలు జరుగుతున్నాయి. అలా కాకుండా మీరు భగవద్గీత కనుక చదివినట్లయితే ఇంట్లో మీ మనసుకే వాళ్ళు ఎందుకు ఆ విధంగా ప్రవర్తించారనేటువంటి జవాబుని భగవద్గీత మీకు అందిస్తుంది మనసుకి. భ్రాంతి నాశనం, అదే భ్రాంతిని పోగొట్టి అప్పుడు మీకు వారి యందు ప్రేమ పెరగవచ్చు. వారి లోపల ఏదైనా తప్పు ఉన్నట్లయితే ఆ తప్పును వాళ్ళు సరి చేసుకుని మళ్ళీ వాళ్ళు మనల్ని ఆశ్రయించవచ్చు. అంత గొప్పది భగవద్గీత.
చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
నమస్తే.